టాలీవుడ్లో ప్రతి సంవత్సరం ఎన్నో కొత్త హీరోయిన్లు ఎంట్రీ ఇస్తుంటారు. కొంతమంది ఒక్కో రెండు సినిమాలతోనే స్టార్డమ్ దక్కించుకుంటారు. మరికొందరు తొలి సినిమాలోనే డిజాస్టర్ అయితే ఊహించని విధంగా తెలుగు సినిమాలకు దూరమైపోతుంటారు. హిందీ, కన్నడ, మలయాళం ఇలాంటి ఇతర భాషల నుండి వచ్చిన అమ్మాయిలు కూడా తెలుగులో హీరోయిన్గా బాగా రాణిస్తున్నారు. ఇక పైన ఫోటోలో రాజకుమారిలా మెరిసిపోతున్న ఈ బ్యూటీ తెలుగులోనే హీరోయిన్గా తొలి అడుగు పెట్టింది. అందం, అభిమానం రెండూ ఉన్న అదృష్టం మాత్రం వెంటలేదు. ఆమె నటించిన మొదటి చిత్రం అట్టర్ ఫ్లాప్ అయింది. దాంతో బాలీవుడ్కి షిఫ్ట్ అయిపోయిన ఈ అమ్మడు అక్కడ వరుసగా సినిమాలతో స్టార్ హిట్కి చేరింది. కుర్రాళ్ళ హాట్ ఫేవరెట్గా మారిన ఈ హీరోయిన్ తెలుగులో కేవలం రెండు సినిమాల్లో మాత్రమే నటించింది. మొదటి సినిమా ఫ్లాప్ అయినా రెండో సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ హిట్. అయినప్పటికీ టాలీవుడ్లో పెద్ద అవకాశాలు రాలేదు. ప్రస్తుతం ఒక్కో సినిమాకి 3 కోట్ల వరకు తీసుకుంటుంది. దిశ తెలుగులో లోఫర్ మూవీతో వరుణ్ తేజ్ సరసన నటిగా ఎంట్రీ ఇచ్చింది. కానీ ఆ సినిమా ఆశించిన స్థాయిలో నడవలేదు. ఆ తర్వాత హిందీలో వరుసగా సినిమాలు చేస్తూ అక్కడే స్టార్ హోటల్లో స్థిరపడింది. చాలా గ్యాప్ తర్వాత దిశ ప్రభాస్ జోడీగా కల్కి సినిమాలో కనిపించింది. ఈ సినిమా బ్లాక్ బస్టర్ కావడమే కాదు, 100 కోట్ల మార్క్ని దాటేసింది. ఇటీవల సూర్యతో కలిసి కంగువ చిత్రంలో కూడా నటించింది. ఇక తాజాగా చీరకట్టులో దిశా పటాని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరింత అందంగా, మరింత ఎలిగెంట్గా మెరిసిపోతుంది.